పరిపాలన ఎంత అద్భుతంగా ఉందో చూడండి అని గెలిచినటువంటి రాజకీయ పార్టీలు కూటమి చేసుకుంటున్నటువంటి సంబరాల్లో, లేకపోతే ఈ సినిమా ప్రదర్శనలో తీరా తర్కించి చూస్తే ఈ రాష్ట్రంలో 100 రోజులు ఏం జరిగిందంటే, ఏం జరుగుతుందంటే ప్రత్యేకంగా రౌడీల రాజ్యం నడుస్తుందనేది కనపడుతూ ఉంది. అంటే రౌడీల రాజ్యానికి నాయకత్వం వహిస్తున్నది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లనే బీజేపీ పార్టీ వారు. అంటే సినిమా ఫీల్డు, రాజకీయాలు ఏ విధంగా మిళితం చేసుకోవచ్చో వీళ్ళంతా ఆరితేరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగులకి, బలహీన వర్గాలకి, దళితులకి, అట్టడుగు వర్గాలకి చుక్కలు చూపించే కార్యక్రమాన్ని ఎన్నుకున్నారు. అవి తిట్ల ద్వారా, దాడుల ద్వారా, భయకంపితమైనటువంటి వాతావరణం ద్వారా, కబ్జాల ద్వారా. ఫర్ ఎగ్జాంపుల్, నిన్నగాక మొన్న కాకినాడలో రంగరాయ మెడికల్ కాలేజీలో జరిగినటువంటి ఒక చిన్న గొడవని నేను మీ ప్రస్తావన మీకు తీసుకొస్తాను. అక్కడ టౌన్ ఎమ్మెల్యే ఉంటాడు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే ఉంటాడు. టౌన్ ఎమ్మెల్యే నాకు తెలిసి కొండబాబు గారు. ఆ టౌన్ ఎమ్మెల్యే లిమిట్స్లోనే ఉన్నది మెడికల్ కాలేజ్. అయితే రూరల్ ఎమ్మెల్యే నానాజీ అని ఒక అతను ఉన్నాడు. అతను నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారికి చాలా దగ్గర మనిషి. పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు కాకినాడలో ఒక మీటింగ్లో, if I remembered correctly, నానాజీని ఎవరైనా ఏమనంటే నన్ను అన్నట్టే, అంటే వాళ్ళిద్దరికి అంత దగ్గర సహచర సంబంధాలు ఉన్నాయి. అతను ఎవరయ్యా అని చూస్తే, ఇదిగో నా చేతిలో ఉన్నటువంటి 10 పేజీలు మొత్తం అతని మీద ఉన్నటువంటి కేసులే. ఒక పెద్ద రౌడీ, 11 కేసులు, వీటిలో శిక్ష పట్టడం, ఆయన పెద్ద ఫ్యాను టు పవన్ కళ్యాణ్ గారు. ఈ రౌడీలు ఎన్నుకోబడ్డ తర్వాత ప్రజలు మోసపోయో ఏదో జరిగిన తర్వాత వీళ్ళు ఇష్టానురాజ్యంగా మేం చెప్పిందే జరగాలి, మా బంధువులు ఏది చెప్తే అది ఉండాలి, లేకపోతే మా కుటుంబం ఏది చెప్తే అది జరగాలి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత మంచి పాలన అనే ఒక స్టిక్కర్ అంటించుకొని తిరుగుతూ ఉన్నాడు. 100 రోజుల్లో జరిగింది బుడమేరు ఘటనల దగ్గర నుంచి మొత్తం ఆయన మొత్తం అసలు మొత్తం ప్రజల కోసమే అంకితమైన నీతిలో చెప్తా ఉన్నాడు. కానీ if I want to reveal the facts, fact number 1, కాకినాడలో ఏం జరిగింది, ఎవరి మీద మీరు చేయెత్తారు, ఎవరి మీద మీరు బూతులు మాట్లాడారు, మీ ప్రాంతం కాదు, మీ జ్యూరిస్డిక్షన్ కాదు.
అక్కడ ఉండి పరిపాలన చేసేటటువంటి bureaucrats like IAS and IPS, collector and SP, exactly what these officers are doing? బానిసలుగా మారారా? ఇంకొక ఎమ్మెల్యే జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి ఒక college, medical college, prestigious medical college, Kakinada medical college is a prestigious college feel అవుతారు. అక్కడ ఆట స్థలంలో, వాలీబాల్ గ్రౌండ్లో, ఫుట్బాల్ గ్రౌండ్లో ఎమ్మెల్యే మనుషులు అని చెప్పి చాలామంది విచ్చలవిడిగా తిరిగేవాళ్ళు. అమ్మాయిల్ని, కాలేజీ అమ్మాయిల్ని, డాక్టర్లని ఇబ్బంది పెడుతూ కాలేజీని క్యాప్చర్ చేసి, కబ్జా చేసి కాలేజీ స్టూడెంట్స్ ఆడుకునేటటువంటి బాస్కెట్బాల్ గ్రౌండ్ని వీళ్ళు ఆక్రమించుకుంటున్నారు. దానికి ప్రిన్సిపల్ కానీ వైస్ ప్రిన్సిపల్ కానీ వీళ్ళందరూ కూడా కంప్లైంట్ వచ్చిన ప్రతిసారి వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. చివరికి ఏమైందంటే ఒక దళిత doctor, forensic specialist doctor Umamaheswararao is SC. అక్కడే ఉన్నంటే రేచల్పేటకు సంబంధించినటువంటి ఒక ఎస్సీ కాలనీకి సంబంధించిన వ్యక్తి అతను అక్కడే పుట్టి అక్కడే పెరిగాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం నింపుకొని ఉన్నటువంటి వ్యక్తి ఆయన. కాకినాడ ఈస్ట్ గోదావరి ప్రాంతంలో ఎక్కడైనా మర్డర్లు జరిగినా లేదా దళితులను ఎవరైనా చంపినా పోస్ట్ మార్టంకి వచ్చినప్పుడు నిజానిజాలు కూడా దాయకుండా ధైర్యంగా ప్రకటించే ఉన్నటువంటి, మీరు కావాలంటే ఏమైనా పర్మిషన్ ఏమైనా తెచ్చుకున్నట్టే బోర్డు నీ పర్మిషన్ ఎవరికి కావాలి, మేము ఎవరికి అప్లై చేయాలి, ఎవడరా నువ్వు అన్నారు. అక్కడ స్టూడెంట్స్ కాలేజీలో ఉన్నటువంటి స్పోర్ట్స్ హెడ్గా పనిచేస్తున్నాడు ఇప్పుడు ఈయన. Apart from important duty, the other duty is that is incharge for the sports. ఆయన గట్టిగానే ఈడ ఆడటానికి వీల్లేదంటే ఎవడు ఫోన్ చేశాడో ఏమో, ఆ రూరల్ ఎమ్మెల్యే ఆ నానాజీ, ఏదో గాంధీజీ లాగో నెహ్రూజీ లాగో ఉంది పేరు చూడబోతే, ఈ పేరు పెట్టుకొని అతను ఎక్కడి నుంచి వచ్చాడో సర్రని వచ్చేసాడట. వచ్చేసి పాపం డాక్టరు మాస్క్లో ఉన్నాడు. డాక్టరు అందరూ చెప్తా ఉన్నాడు, ఇక్కడ మీరు ఆడటం మంచిది కాదు, ఇది మా కాలేజీకి సంబంధించిన అంశం, మీరు కావాలంటే బయట ఆడుకోండి, మీరు రూరల్ ఎమ్మెల్యే అని చెప్తున్నారు, రూరల్ ఎమ్మెల్యే గారికి మీరు ఎక్కడన్నా స్థలం తీసుకొని అక్కడ ఆడించుకోమని కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను, కాబట్టి this is not your place now, ఇక్కడ ఎలాంటి ఉండటానికి వీల్లేదు. As far as myself is concerned, I'm not going to entertain all these bloody activities. These are the words he used. ఇవన్నీ నేను ఇక్కడ ఎంటర్టైన్ చేయను, మీరు ఎంత పెద్దోళ్ళైనా సరే అని చెప్తే ఎమ్మెల్యే డైరెక్ట్గా వచ్చి, ఎమ్మెల్యే నాకు తెలిసి వాడినటువంటి బూతులు నేను ఇక్కడ ప్రెస్ ముందు చెప్పచ్చో చెప్పకూడదు, అవే మాకు రానివేం కాదు.
వాళ్లే కొత్తగా నేర్చుకొని ఉంటారు. ఆ డాక్టర్ని, ఒక దళిత డాక్టర్ని ఆయన తిట్టిన తిట్లు, అతను మాస్కును లాగేసి ముందు నుంచి ఒకడు వెనక నుంచి ఒకడు మాడు మీద కొట్టడం. పాపం ఆ డాక్టర్కి ఏం చేయాలో అర్థం కాక అతను కూడా తిరగబడేవాడే. అతను అంబేద్కర్ ధైర్యాన్ని నింపుకున్న వ్యక్తే, కానీ సిచ్యువేషన్లో ఎందుకు అలా ఉండిపోయాడో కానీ చాలా అవమానానికి గురై ఆత్మ రోదనతోటి ఆ డాక్టరు అలా ఉండిపోయాడు. అక్కడున్న students, now the PG students అందరూ కూడా అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ముందు ధర్నా చేస్తూ ఉన్నారు. మా డాక్టర్నే మా ఇంటికి వచ్చి మా కాలేజీకి వచ్చి కొట్టే రౌడీలు ఎమ్మెల్యేలా మాకు, ఆ ఎమ్మెల్యేని సస్పెండ్ చేయండి. పవన్ కళ్యాణ్, ఇతను నీ పేరు చెప్పుకొని బతుకుతున్నాడు, నువ్వు అతని పేరు చెప్పుకొని బతుకుతున్నావు. ఇదే మీరు తెస్తానంటే మార్పు రాష్ట్రంలో 100 రోజుల పండుగ ఇదినా అంటే దళితుల్ని తిట్టి, దళితుల్ని కొట్టి, దళితుల్ని ఒకడు జెండా బిరికేసి అంబేద్కర్ ఫోటో ఫ్లెక్సీని చించేసి, ఇంకొకళ్ళు అంబేద్కర్ గురించి మాట్లాడే వాళ్ళందరినీ కూడా మీరు దుర్భాషలాడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? ఒకసారి ఆ ఎమ్మెల్యే ఏమన్నాడో ఒకసారి మీరు చూపించగలరా ప్లీజ్? ఆయన ఏం మాట్లాడుతున్నప్పుడు వినండి. మళ్ళీ తీసుకోండి, దాన్ని వెనక్కి తీసుకోండి. ఆపండి, ఆపండి. చంపేస్తాం లంచా కొడక. ఏమంటున్నాడంటే ఎమ్మెల్యే, చంపేస్తాం లంచా కొడక అంట. ఒక ఎస్సీ డాక్టర్ని, ఒక దళిత డాక్టర్ని తన మనుషుల్ని కాలేజీలోకి పంపించి బాస్కెట్బాల్ ఆడుకోమని దాన్ని నిరాకరిస్తే, వద్దని చెప్తే డాక్టర్ మీద ఆయన వాడుతున్నటువంటి భాష అంటే లంజా కొడుకు అంటే అర్థం ఏంటి? ఎవరెవరు పుట్టారు అంటే నీకు దళితుల తల్లులు లంజల్లాగా కనపడుతున్నారా? What mister MLA there, what nonsense you are talking. ఒక్కసారి దళితులు ఈ రాష్ట్రంలో కన్నెర్ర చేస్తే కొట్టుకుపోతారు, నేను చెప్తున్నాను. Try to control your tongues.
దానికి కాపలా మళ్ళీ అక్కడున్న ఎస్పీ, కలెక్టర్. అసలు కలెక్టర్ ఒక ఎస్పీ ఘర్షణ జరిగితే, దాడి జరిగితే, లేకపోతే ఒక డాక్టర్ని ఆయన డ్యూటీ చేయకుండా అబ్స్ట్రక్ట్ చేస్తే ఇమీడియట్గా కేసు పెట్టాలి. వీళ్ళెవరు రాజీ చేయటానికి? కలెక్టర్ రాజీ చేయటానికి ఉన్నాడా? ఎస్పీ రాజీ చేయటానికి ఉన్నాడా? ఎన్ని కేసులు మీరు రాజీ చేశారు? ఎమ్మెల్యే ఇన్వాల్వ్ అయితే మీరు రాజీ చేసి ఆపుతారా? ఇంతవరకు అక్కడ ఉన్నటువంటి ఎస్పీ కానీ, లోకల్ SI కానీ కేసుని అసలు సుమోటోగా తీసుకోవాల్సిన కేసు ఇది. నేను చూపిస్తున్నాను ఇక్కడ. I'm very far away from Kakinada. I'm at Tadepalli party office now. So we have a clip. This is enough. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓటేశారనో, దళితులు వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారనో, వాళ్ళు ఇంజనీర్లు కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, ఉద్యోగస్తులు మొత్తాన్ని కూడా పోస్టింగ్లు ఇవ్వకుండా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముద్రేసి మీకున్నటువంటి ఆక్రోశాన్ని బూతుల ద్వారా తెలియజేస్తారా? మీరు దాడులు చేయటానికి ఉన్నారు ఇక్కడ. అంటే ఇంకొక ఎమ్మెల్యే ఉన్నట్టు జ్యూరిస్డిక్షన్ కాకుండా నువ్వు పుడింగిలాగా ఇంకో చోట నుంచి వచ్చేసి ఇతను దాన్ని ఆక్రమించి ఇతనుకున్న జ్యూరిస్డిక్షన్ని నువ్వు తీసేసుకొని ఎంత రౌడీ నువ్వు అక్కడ? రౌడీ రాజ్యం అనుకున్నారా, సినిమా అనుకున్నారా? Honourable CM and deputy CM, open your eyes, control your boys or MLAs and other leaders. నిక్కర్లు వేసుకున్న వాళ్ళు రెడ్డ పుస్తకాలు చూపించడం, డైరీలు ఉన్నాయని, పాత రికార్డులు రౌడీ షీట్లు ఉన్న వాళ్ళందరూ వచ్చి ప్రజల్లోకి వచ్చి బూతులు తిట్టడం, బెదిరించడం చెల్లవు, చెల్లవు. బాధితుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని చేస్తాం. రగులుకుంటుంది. ఈరోజు డాక్టర్స్ అసోసియేషన్ ఒక నోటీస్ ఇచ్చారు, వాళ్ళ స్ట్రైక్ నోటీస్ ఒకటి ఇచ్చారు. My dear honourable health minister Mister Satyakumar, what are you doing? మీ హాస్పిటల్స్లో ఏం జరుగుతుందో అది చూస్తున్నారా? నాకు తెలిసి మీరు కూడా చిన్నపాటి రౌడే, మదనపల్లి పాలిటెక్నిక్ కాలేజీలో చదువుకున్నప్పుడు సత్యకుమార్ కూడా, తర్వాత ఆయన ఏబీపీ నుంచి తర్వాత బీజేపీలోకి వెళ్ళాడు. నీకన్నా పెద్ద రౌడీలు తయారై ఉన్నారు ఇక్కడ. అంటే బీజేపీ వాళ్ళు పెద్ద రౌడీలా, పవన్ కళ్యాణ్కి సంబంధించిన జనసేన పెద్ద రౌడీలా, లేకపోతే వీళ్ళందరికీ గురువు అయినటువంటి తెలుగుదేశం వాళ్ళ రౌడీలా? రౌడీల పందాలు పెట్టాల్సి వచ్చేటట్టుంది కాకినాడలో, కోళ్ళ పందాలు కాకుండా.
ఇడుపులపాయలో ఉన్న మెడికల్ కాలేజీకి సీట్లు వస్తాయి. రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేస్తూ ఉంటే, ఏమీ లేకుండా మీరు మొత్తం అమ్మేస్తూ ఉంటే నోరెత్తిన మీరు నాకు తెలియకుండా ఎలా సీట్లు వస్తాయని, నీకు తెలియకుండా నీ హాస్పిటల్లో నీ డాక్టర్ని కొడతా ఉన్నారు. What action you people are going to initiate? కోల్పోయిన ఆత్మగౌరవాన్ని ఎవడివ్వాలా డాక్టర్ ఉమామహేశ్వరరావుకి? ఇవ్వగలరా మీరు? మొన్న అతని మీద దాడి చేశారు. నిన్న వాళ్ళ అమ్మ చనిపోయిన రోజు అతను దాదాపు 104 ఫీవర్ తోటి గొంతు పోయి చలి జ్వరంతో ఇంట్లో పడుకొని ఉన్నాడు అవమాన భారంతో. Is a student leader, is a Dalit activist, is a doctor now in Kakinada. అలాంటి వాళ్ళని మీరు భయపెట్టే దశలోకి వెళ్ళిపోయి మొత్తం కబ్జాలో లేకపోతే ఇంకోటి చేయాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇస్తున్నటువంటి వార్నింగ్ అది తీసుకోండి. మీరు రౌడీలు అయితే ఇంకోసారి చూపించుకోండి. రౌడీ రాజ్యాలు చేయడానికి కాదు మిమ్మల్ని ఎన్నుకుంది. మీ భాష, మీ బాడీ లాంగ్వేజెస్, మీ మాటలు, మీ తీరు తోకలు కట్ చేస్తారు ప్రజలు, గుర్తుపెట్టుకోండి. Don't think that you're Turum Khan. పెద్ద పెద్దోళ్ళని చూసాం విద్యార్థి ఉద్యమాల నుంచి. కాకినాడ, తూర్పుగోదావరి అంబేద్కర్ నడయాడినటువంటి ప్రాంతం అది. ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి దళితులందరూ కూడా సీరియస్గా ఒక్క గంట ఆలోచిస్తే మీరందరూ ఎక్కడికి వెళ్తారో చూసుకోండి. Requesting Pawan Kalyan, honourable deputy CM, control your people, your friends, your MLAs. మీరేమో ఇక్కడ ఏదో ఒకటి పట్టుకొని దీక్షను కూర్చుంటారు, మీ వాళ్ళేమో అక్కడ మా వాళ్ళని తంతా ఉంటారు. ఏమయ్యేది సినిమా అనుకున్నావా? అక్కడ తీరా చూస్తే అక్కడున్న డాక్టర్లు, దళిత సంఘాలు, నాయకులు, ఎస్సీలు మొత్తం పోయి అడిగితే నేను కూడా తప్పు అయిపోయిందని దీక్ష చేస్తున్నాను, అతను కూడా 4 గంటల దాకా దీక్ష అంట. ఏడని తిట్టి తన్ని ముఠాలుగా వచ్చి రౌడీలుగా వచ్చి గొడవ చేసి కేసు పెట్టకుండా ఎస్పీని కలెక్టర్ని మాట్లాడుకొని ప్రభుత్వం మీదనా? ఆనరబుల్ cm chandrababu Naidu గారు, మీరు న్యాయాన్ని ఎతుకుతున్న మనుషులు కదా, బురదల్లో సముద్రాల్లో. ఇక్కడ అన్యాయం జరిగింది, న్యాయం చేయండి. ఇక్కడ ask your health minister to go and visit the medical college there and వాళ్ళ మనోభావాలను అర్థం తీసుకోమనండి. నేను అడుగుతున్న principal secretary health is also very nice gentleman. మీ ఆత్మాభిమానాలు మీ ఉద్యోగస్తుల మీద, హాస్పిటల్లో పనిచేసే డాక్టర్ల మీద మీరు దాడులు తిట్ల రూపంలో ఉంటే వాళ్ళ ఆత్మగౌరవం ఏమవుతుంది? మీకు వచ్చే ఎఫిషియన్సీ ఏంటి ఫ్రమ్ the hospitals?
ఈరోజు డాక్టర్లందరూ కూడా ధర్నా చేస్తూ ఉన్నారు అక్కడ. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా జరగబోతూ ఉంది డాక్టర్లతోటి. వాళ్ళతోటి దళిత సంఘాలు కూడా కలవబోతూ ఉన్నాయి, వాళ్ళతోటి అంబేద్కర్ వాదులందరూ కూడా కలవబోతూ ఉన్నారు. ఆపగలరా మీరు ఈ ఉద్యమాల్ని? మీకు ఆ ధైర్యం ఉందా? పోలీసులను వాడకుండా చూడండి ఒకసారి ఏమవుతుందో. దాడులు చేయటం, అడిగితే పోలీసులు భయపెట్టడం, వాళ్ళతోటి వాళ్ళ మీద మమ్మల్ని మా మీద వాళ్ళని ప్రయోగించడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి అన్యాయాన్ని ఖండిస్తుంది, ప్రతి అరాచకాన్ని ఖండిస్తుంది. వాళ్ళు ఎంతటి పెద్దవాళ్ళైనా సరే, ఎవడైనా సరే. మీరు అనుకుంటున్నారేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదుల నుంచి చూడండి, సర్వస్వం అర్పించడానికి సిద్ధపడి జగన్తో కదిలి నడిచినటువంటి సైన్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ సైన్యాన్ని మీరు ఆపగలరా? ఇది ఒకవైపు. రెండో వైపు పార్లమెంటేరియన్ 6 అడుగులు 7 అడుగులు ఎత్తుంటాడు, త్రిబుల్ ఆర్, ఇదేదో సినిమా టైటిల్. అంబేద్కర్ ఫ్లెక్సీని ఏదో ఒక దానికి అడ్డం ఉందని అంబేద్కర్ ఫ్లెక్సీని ఒక మాజీ ఎంపీ, ఒక ఎమ్మెల్యే దగ్గరుండి చించేసి అక్కడున్నటువంటి వాళ్ళు అడిగితే మా దేవుడు మాకు గొప్ప, మీ దేవుడు మీకు గొప్ప, చించేస్తాను ఏమైనా చేసుకోండి. అట్లీస్ట్ ఆయన అంగీకరించాడు దళితుల దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని. అంటే మీకు ఆయన దేవుడు కాదని మీరు చెప్తున్నారు. మీకు దేవుళ్ళు ఎవరంటే పాములు, పుట్టలు, చెట్లు, గుట్టలు. వాటి కోసం అంబేద్కర్ని బలి తీసుకుని ఆయన ఫోటోలను కూడా చించేసే దశలోకి మీరు వచ్చి, ఇదే మీరు పార్లమెంటరీగా ఉండి నేర్చుకున్నది, ఇదే ఈరోజు మీరు ఎమ్మెల్యేగా ఉండి చేస్తున్నది. ఈరోజు ఉండి ఏరియా అంతా కూడా తగలబడుతూ ఉంది. ఉండి ఏరియాలో దళితుల మనోభావాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీని ఒక మాజీ ఎంపీ, ఒక ఎమ్మెల్యే తనే ప్రొటెక్ట్ చేయాల్సిన మనిషి, ఎవడైనా బుద్ధి లేకుండా చేస్తే ఇతను దగ్గరుండి దాన్ని రక్షించి కాపాడాల్సిన మనిషి తనే అంబేద్కర్ ఫ్లెక్సీని చించేస్తూ ఉంటే, తనే తీసేసి బయటపడేస్తూ ఉంటే ఎవరు రక్షించాలి? అంటే మీకు దళితులు నచ్చరు, దళితుల దేవుడైనా డాక్టర్ ఆ రాజ్యాంగ నిర్మాత అయినా అంబేద్కర్ గారు నచ్చరు. అంటే మీరు ఏ సంకేతాలు పంపదలుచుకున్నారు?
ఈరోజు జరుగుతూ ఉంది. అతను క్షమాపణ చెప్పేంత వరకు దళితులు వదిలిపెట్టేది లేదు త్రిపులార్ని ఉండిలో. నిన్న అక్కడ ఎస్పీ చెప్తా ఉన్నాడు, ఇక్కడెక్కడ దాడులు జరగలేదు. సంతోషం, దాడులు జరగలేదంటే కారణం తెలుసా? అది దళితులు చూపిస్తున్నటువంటి సహనంగా గుర్తుపెట్టుకోండి. దయచేసి రాష్ట్రంలో దళితుల సహనాన్ని పరీక్షించవద్దు అని చెప్తున్నాను నేను. దళితులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారనే కదా మీ కడుపు మంట. అంటే ఓటు అనేది మీరు చెప్తే వెళ్ళనా? మీరేమన్నా మాకు భూస్వాములా, లేకపోతే మా ఆసాములా, లేకపోతే మీరేమన్నా మా మీద పనిచేసే పెత్తందారులా, లేకపోతే మీ ఇళ్లలో మేము పనిచేసేవాళ్ళమా? పేదలంటే ఏమనుకుంటున్నారు మీరు? అంటే మా ఓటు కూడా మేము వేసుకునే హక్కు మాకు లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు, ఓటమే గెలుపు అనేది ఎన్నికల్లో మేము సహజంగానే భావిస్తాం. కానీ ఇక్కడ ఒక రెట్రోస్పెక్టివ్ జరుగుతూ ఉంది, మాకు ఏం జరిగి ఉంటుందని. కొంతమంది ఈవీఎంలు అంటున్నారు, కొంతమంది కాదు అంత గందరగోళమైంది అంటున్నారు. ఏదో జరుగుతూ ఉంది, కానీ జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత మీరు పరిపాలనలోకి వచ్చారు, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేసుకోండి. ఒళ్ళు మరిచారో ప్రజలు తాట తీస్తారు. నెక్స్ట్ మైండ్ it, ప్రజల్ని అండర్ ఎస్టిమేట్ అయిపోకండి. మీరు సిక్స్ ప్యాక్ అయినా లేకపోతే జిమ్ముల్లో పడి ఏడ్చిన జీవితకాలం పొరపాటున ఎమ్మెల్యేలుగా వచ్చి సమాజ లక్షణాల్ని, సమాజానికి ఉండాల్సినటువంటి క్యారెక్టరిస్టిక్స్ని మీరు అంతం చేయాలని మీ రాజ్యంగా లేకపోతే మీ వ్యక్తిగత ఏరియాగా మీరు చూడాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు. హక్కులున్నాయి మాకు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ఉంది. రక్షించాల్సిన ప్రభుత్వమే భక్షిస్తూ పోతే ఎవడికి చెప్పుకోవాలి? ఇదే మీ పండగ, 100 రోజుల పండగ. ఈ 100 రోజుల పండుగను ఎవరి కోసం చేస్తున్నారు? ప్రచార ఆర్భాటాల కోసం. లేనిపోనివి అపోహలు, డైవర్షన్ పాలిటిక్స్. చేసింది ఏమి లేక చేయటానికి మీకు ఏది చేతగాక మధ్యలో కొట్లాడుతున్నటువంటి ఈ బుడమేరు బురదలాగా ఉంది మీ పని.